విశాఖలో సంక్రాంతి సంబరాలు రకరకాలుగా జరుపుకున్నారు అందులో భాగంగా సౌత్ ఎమ్మెల్యే అయిన గణేష్ కుమార్ గారు ఆయనకి సంబంధించిన ఒక కాలేజీ లో వందలాది కార్యకర్తలకు ఒక ఫుల్ బాటిల్ మందు కేజీలకి తగ్గకుండా చికెన్ ఇచ్చి సంబరాలు జరుపుకున్నారు ఇలా జరగడాన్ని తప్పు బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ అయిన సీతం రాజు సుధాకర్ గారు ఆయన ఈ రోజు విశాఖలో విలేకరు సమావేశంలో మాట్లాడుతూ రీసెంట్ గా నిన్న జరిగిన మీ సంఘటన చూశారు ఎక్సైజ్ చట్టాలను ఉల్లంఘించి విద్యా చట్టాలను ఉల్లంఘించి నిన్న ఒక చీప్ లిక్కర్ దాన్ని సుమారుగా చాలా తక్కువ ఖరీదు అది అలాంటి చీప్ లిక్కర్ అసలే ఈ లిక్కర్ మీద చాలా అభియోగాలు ఉన్నాయి ఏంటంటే వైట్లో పేమెంట్ తీసుకోకుండా క్యాష్లోనే పేమెంట్ తీసుకుంటూ ఉన్న ఈ లిక్కర్ షాప్లోంచి అదొక అన్యాయం అయితే మరొక అన్యాయం ఏంటంటే ఈ లిక్కర్ని బాహాటంగా ఒక చట్టాన్ని ఉల్లంఘించి నాలుగు వందల బాటిల్ని రెండు మూడు బాటిల్ దాటి నాకు తెలిసి ఎక్సైజ్ చట్టం ఒప్పుకోదు అలాంటి చట్టాన్ని ఉల్లంఘించి ఫీజు ఏమైనా కట్టారా పార్టీకి తరఫున ఏమైనా లైసెన్స్ తీసుకున్నారా ఏమీ లేకుండా ఒక విద్యాలయంలో ఆ విద్యా సంస్థలో ఇలాంటి దారుణమైన దుర్మార్గమైన చర్య దాని తోడో తగుదనమ్మంటూ కోళ్ళు దాన్ని మళ్ళీ మెసేజ్లు వాట్సాప్లో మీరు అందరూ చిక్కిను బాటిల్ తీసుకుని వెళ్ళండి అని చెప్పి అధేచ్ఛిగా నిస్సిగ్గుగా సిగ్గు లేకుండా మరి ఆయన ఏదో డిఫెన్స్లో చేస్తానంటారు ఎక్కడో చేశానని పనిచేస్తానంటారు రకరకాల ఫ్లెక్సీల మీద కూడా రాసుకుంటాడు ఆయన నేను పలానా చదువు చదివాను పలానా ఉద్యోగం చేశానని ఈ చదువు నీకు నేర్పింది ఇదేనా అని మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను ఈ నీకు ఈ ఉద్యోగం నేర్పిన డిఫెన్స్ అంటే త్రివిధ దళాల్లో మనకి ఎంత డిసిప్లిన్ నేర్పుతుంటే నా కొడుకులు కూడా డిఫెన్స్ స్కూల్లోనే చదువుకున్నారు ఎందుకంటే ఒక డిసిప్లిన్ ఉంటుందని నేను డిఫెన్స్ స్కూల్లో చదివిపించా సో ఇలాంటి ఉద్యోగ సంస్థ నుంచి వచ్చి సివిలియన్స్కి నువ్వు ఇదైనా నేర్పేది వాటర్స్కి ఇదేనా నేర్పేది నువ్వు అని మీ ముఖంగా పత్రికా ముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను ఈ ఇలాంటి చర్యలు చేస్తున్న ప్రోత్సహిస్తున్న ఈ ప్రభుత్వాన్ని మీరు ఈ అనేది మీ మీడియా ముఖంగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా ఇలాంటి చర్యలు మీరు ఇప్పటిదాకా ఏమైనా దీని మీద చర్యలు ఉప ఉపక్రమించారా ఉపక్రమించకపోతే మేము దీన్ని చట్టం ద్వారా దీన్ని కేసులు వేస్తాం తగు డిపార్ట్మెంట్ని విద్యా సంస్థ ద్వారా విద్యా సంస్థలు ఇలాంటి వాటికి ఆలవాలంగా చేయడానికి ఎవరు దీన్ని పర్మిషన్ ఇచ్చారు డిఓ గారిని కానీ కమిషనర్ గారిని కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్ కానీ ఇలాంటి వాటికి మీరు లైసెన్స్ ఇచ్చారా విద్యా సంస్థ నడపడానికి మీరు విద్యను బోధించడానికి లైసెన్స్ ఇచ్చారా అసలు ఎన్ని లైసెన్సుల మీద ఎన్ని స్కూళ్ళు నడుస్తున్నాయి ఎన్ని కాలేజీలు నడుస్తున్నాయనే దాని మీద కూడా మేము దీని మీద ఖచ్చితంగా ప్రశ్నించడం జరుగుతుంది దాని తగు సమాధానం రాబట్టేదాకా మేము దీని మీద అవిశ్రాంతంగా పోరాటం చేస్తాం